దేవా వందనం దివ్యమైన సృష్టికై. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై. అందమౌ సముద్రమున్ అందు ఈదు చేపలన్ ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. అందమౌ సముద్రమున్ అందు ఈదు చేపలన్ ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై. అందమౌ ఈ భూమిని అందునున్న వాటిని ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. అందమౌ ఈ భూమిని అందునున్న వాటిని ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై.
దీనికి యాక్షన్ చేసి చూయించారు కదా, యాక్షన్ ఇప్పుడు చూయించారుగా యాక్షన్ ఫస్ట్ రోజు.
ఫస్ట్ రోజు చేయించాం, ఫస్ట్ రోజు చేపిద్దామా?
ఇది రెండో రోజు నిన్న. అరవద్దు పిల్లలు, ఎవరు అరవద్దు. ఆ గొంతులో కొంతమంది పిల్లలు వెళ్తున్నారు. విజయమాక అక్క, సత్తెనపల్లి విజయమాక, పిల్లలు పిల్లలు గొంతులో వెళ్తున్నారు. అటు చూడు, అచ్చంపేటలో ఉండి. ఈ పాటకి యాక్షన్ చేద్దాం అమ్మా. రండమ్మా, లైవ్ అమ్మా. టీచర్స్ రావాలి, దయచేసి టీచర్స్ రావాలి.
టీచర్
ఎవరైనా సాక్ష్యాలు చెప్పే పిల్లలుంటే దయచేసి వాళ్ళ పేర్లు నమోదు చేయండి అమ్మా. కొంతమంది సీనియర్ పిల్లలు కూడా సాక్ష్యం చెప్పవచ్చు. సీనియర్స్ ఇప్పుడే వచ్చారు. వి.బి.యస్ స్పెషల్ క్లాసుల గురించి సాక్ష్యం చెప్పచ్చు.
అందరూ అందరు లేచి నిలబడి, పిల్లల్ని కూడా లేపుతామా?
పిల్లల్ని ఒకసారి లేపు, నేర్చుకుంటారు. సరే చూస్తారు, కూర్చోబెట్టండి.
ఎందుకు
లేపేసారు.
లేచి నిలబడాలి? యాక్షన్ చేద్దాం. తర్వాత పప్పెట్ షో ఉంటుంది, బొమ్మలు వస్తాయి, మాట్లాడే బొమ్మలు వస్తాయి, మాట్లాడే బొమ్మలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ సుశాంత్ అని ఒక అబ్బాయి పేరు ఇచ్చాడు సాక్ష్యం చెప్పడానికి. వి.బి.యస్ క్లాస్ గురించి సాక్ష్యం చెప్పడానికి సుశాంత్ పేరు ఇచ్చాడు, ధైర్యంగా పేరు ఇచ్చాడు అనమాట.
లే లే.
అట్లానే మీరు కూడా ఎవరైనా జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉంటే ఆంటీ వాళ్ళకి పేరు ఇవ్వండి. రెండు మూడు మాటలు వి.బి.యస్ స్పెషల్ క్లాసులు ఎట్లా మీకు ఉపయోగపడినాయి ఏంటి అనేది చెప్పొచ్చు. అన్నగారు చాలా తెచ్చాడు.
అందమౌనకాశమున్ అందు తేలు మబ్బులన్ ముందుగాను చేసిన దేవుడు దయాళుడు.
అందు ఏలు మబ్బులన్
అందమౌనకాశమున్ అందు తేలు మబ్బులన్ ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం, దివ్యమైన సృష్టికై దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం, దివ్యమైన సృష్టికై. అందమౌ సముద్రమున్ అందు ఈదు చేపలన్ ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. అందమౌ సముద్రమున్ అందు ఈదు చేపలన్ ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం, దివ్యమైన సృష్టికై దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం, దివ్యమైన సృష్టికై. అందమౌ ఈ భూమిని అందునున్న వాటిని ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. అందమౌ ఈ భూమిని అందునున్న వాటిని ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై.
మా చూడండి, మీరు ఫస్ట్ రోజు అట్లా చేశారు, ఇవాళ కూడా అంతే చేశారు. దేవా, ఇదిగో చూడండి, నా చేతులు కలిసి చూడండి, దేవా వందనం. ఇంతేనా మీ చేతులు ఉండేది? పైకి దేవా వందన అట చేయి పైకి ఎత్తాలి. చివరి చరణం పాడుకుందాం. అందరి చేతులు నేను చూస్తా ఉన్నాను, అందరి చేతులు పైకి ఎత్తాలి.
అందమౌ ఈ భూమిని అందునున్న వాటిని ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. అందమౌ ఈ భూమిని అందునున్న వాటిని ముందుగాను చేసిన దేవుడు దయాళుడు. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై. దేవా వందనం, దేవా వందనం, దేవా వందనం దివ్యమైన సృష్టికై.
చక్కగా చేశారు. ఇప్పుడు ఇంకో పాట చేద్దాం. ఏం పాట చేద్దాం చెప్పండి మీరు? చక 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 చల్లాకిగా సండే స్కూల్కి వెళ్దాముగా.
చక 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 చల్లాకిగా సండే స్కూల్కి వెళ్ళాలిగా. వన్ టూ త్రీ ప్రార్థన పెట్టేలోగా నా ఫ్రెండ్తో కలిసి వెళ్తానుగా. వన్ టూ త్రీ ప్రార్థన పెట్టేలోగా నా ఫ్రెండ్తో కలిసి వెళ్తానుగా. చక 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 చల్లాకిగా సండే స్కూల్కి వెళ్ళాలిగా. చక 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 చల్లాకిగా సండే స్కూల్కి వెళ్ళాలిగా. యేసయ్య కథలు వింటానుగా, అల్లరి పనులు మానేస్తాగా. యేసయ్య కథలు వింటానుగా, అల్లరి పనులు మానేస్తాగా. చక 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 చల్లాకిగా సండే స్కూల్కి వెళ్ళాలిగా. చక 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 చల్లాకిగా సండే స్కూల్కి వెళ్ళాలిగా. బైబిల్లోని వాక్యం నేర్చుకుంటానుగా, స్వీటు తిని నీటుగా వచ్చేస్తాగా, బైబిల్లోని వాక్యం నేర్చుకుంటానుగా, స్వీటు తిని నీటుగా వచ్చేస్తాగా. జాలి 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 యేసయ్యలో, హాయి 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 యేసయ్యలో, జాలి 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 యేసయ్యలో, హాయి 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 యేసయ్యలో.
చిన్న పిల్లలారా, హోయ్! చిన్న పిల్లలార చివరి సమయమిదేరా, యేసు వచ్చు వేళరా
ఎదురు చూద్దాంరా. చిన్న పిల్లలార చివరి సమయమిదేరా, యేసు వచ్చు వేళరా ఎదురు చూద్దాంరా. యేసయ్యను నమ్మండి, యేసయ్యలో ఉండండి, యేసులోనే ఎదగండి, యేసుతోనే నడవండి. యేసులోనే
ఎదగండి, యేసుతోనే నడవండి.
చిన్న పిల్లలారా, చిన్న పిల్లలార చివరి సమయమిదేరా, యేసు వచ్చు వేళరా ఎదురు చూద్దాంరా. చిన్న పిల్లలార చివరి సమయమిదేరా, యేసు వచ్చు వేళరా ఎదురు చూద్దాంరా.
గురుతులను చెప్పాడు, షరతులను ఇచ్చాడు, మరవద్దని
అన్నాడు మన
యేసు దేవుడు. గురుతులను చెప్పాడు, షరతులను ఇచ్చాడు, మరవద్దని అన్నాడు
మన యేసు దేవుడు. చిన్న పిల్లలారా, చిన్న పిల్లలార చివరి సమయమిదేరా, యేసు
వచ్చు వేళరా ఎదురు చూద్దాంరా.
చిన్న పిల్లలార చివరి సమయమిదేరా, యేసు
వచ్చు వేళరా
ఎదురు చూద్దాంరా.
ఇప్పుడు ఇంకా పాటలు పాడదామా? మళ్ళీ భోజనం అయిన తర్వాత పాడదాం. ఇప్పుడు మనకేముంటుంది చెప్పండి? దానికంటే ముందేముంటుంది? క్లోజింగ్ లెసన్ ఉంటుంది కదా, క్లోజింగ్ లెసన్ విందాము. తర్వాత పప్పెట్ షో, కొన్ని సాక్ష్యాలు, పప్పెట్ షో సాక్ష్యాలు విందాం. ఓకేనా? అందరు కూర్చోండి, అందరు కూర్చోవాలి, సైలెంట్గా ఉండాలి. అందరు కూర్చోవాలి, సైలెంట్గా ఉండాలి.